కానీ ఈ ఇయర్ నుంచి ఒక అసోసియేషన్ మధురవాడ మన అనర్ వండర్ఫుల్ ఆర్గనైజేషన్ లీడింగ్ సో ఈ సమయంలో ఉన్న ప్లేయర్స్ ని అలాగే పార్ట్నర్స్ ని అందరినీ ఉద్దేశించి చీఫ్ గెస్ట్ అలాగే ఏబీ గ్రూప్ చైర్మన్ అయిన డాక్టర్ స్వరూప్ గారిని మాట్లాడవలసిందిగా కోరుచు ఎంపీఎల్ స్టార్టింగ్ డేకి చేసిన మీ అందరికీ కూడా ఏబీ గ్రూప్ తరఫున మీ అందరికీ కంగ్రాచులేషన్స్ అండ్ ఆల్ ది బెస్ట్ యూ ఆల్ ది టీమ్స్ ఈ ఎంపీఎల్ ఇంకా బాగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం థ్యాంక్ యూ మీ అందరికీ తెలుసు ఎంపీఎల్ వన్ ఎంత సక్సెస్ఫుల్ గా జరిగిందో అందరికీ కారణం స్పాన్సర్స్ అలాగే ముఖ్యంగా మీడియా తాలూకా సహాయ సహకారాలు మర్చిపోలేనివి మరి అదే స్ఫూర్తితో ఇప్పుడు ఎంపీఎల్ టూ అనేది నిర్వహణ ఈరోజు ప్రారంభం అవుతుంది మీ అందరూ కూడా యధావిధిగా సహకరించి ఈ కార్యక్రమాన్ని దిగ్విజలు చేయాలని కోరుకుంటున్నాం ఎంపీఎల్ వన్ జరిగినప్పుడు దీనికి అసోసియేషన్ అంటూ ఏమీ లేదు ఇప్పుడు ఎంపీఎల్ టూకు వచ్చేసరికి ఒక ట్రాన్స్పరెన్సీ ఉండాలని కార్యక్రమం ఒక అకౌంటబులిటీ జవాబుదారీతను ఉండాలని చెప్పేసి ఒక అసోసియేషను మధురగోడ క్రికెట్ అసోసియేషన్ అది అనే ఒక రిజిస్టర్డ్ అసోసియేషన్ ఫామ్ చేయడం జరిగింది ఆ అసోసియేషన్కి నేను ప్రెసిడెంట్గా ప్రసాద్ సెక్రటరీగా నరేష్ వైస్ ప్రెసిడెంట్కి ఒక పదకొండు మంది పార్లమెంట్ సభ్యుల్ని ఎన్నుకోవడం జరిగింది ఎవరికి ఎటువంటి అనుమానం వచ్చినా కూడా నివృత్తి చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం ఈ కార్యక్రమ నిర్వహణ విషయంలో ఎందుకంటే మధురగోడ ప్రాంతం రోజు రోజుకి బాగా అభివృద్ధి చెందుతున్నటువంటి ప్రాంతం కానీ ఏంటంటే ఈ క్రీడల పరంగా అభివృద్ధి అనేది పెద్దగా కనిపించడం ఈ పక్కన ఇంత పెద్ద స్టేడియం ఉన్నప్పటికీ కూడా ఇక్కడ స్థానికులకి టాలెంట్ ఉన్న స్థానికుల్ని వెలుగులోకి తీసుకురావాలనే ఒక కృతనిశ్చయంతో మొదటివాడ సరౌండింగ్స్లో ఉన్న ఏరియాస్ అన్నిటి నుంచి టీములు తీసుకోవడం జరిగింది ఈ క్రీడా సంబరం కేవలం ఈ ప్రాంతం వారి కోసం అని చెప్పేసి ఒక ప్రారంభించడం జరిగింది ఈ రోజు ప్రారంభం అవుతుంది ఎప్పటిలాగే మీరు అందరూ మీ సహాయ సహకారాలు అందించాలని మిమ్మల్ని కోరు పాల్గొంటాయి ఒక్కొక్క టీంకి పదహారు మంది చొప్పున పదహారు మంది అంటూ ప్రతి రోజు రోజుకు నాలుగు మ్యాచ్ చొప్పున రన్ అవుతాయి సో ఇది ఒక పది రోజులు జరిగే ఈ కార్యక్రమాన్ని అందరూ సక్సెస్ఫుల్గా చేసి అందరూ ఎందుకంటే యూత్ అంటేనే స్పోర్ట్స్ స్పోర్ట్స్ ఆ స్పోర్టివ్నెస్తో అందరూ ఇక్కడ ఐకమత్యంతో ఉండాలని చెప్పి ఏదైతే ఎంపీఎల్ టూ ఎంపీఎల్ వన్ సక్సెస్గా చేశామో ఎంపీఎల్ టూ కూడా అదే దీంతో ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ అలాగే ప్రతి అదే మనకు ఏదైతే ఉందో ప్రతి ఒక్క స్పాన్సర్స్కి ధన్యవాదాలు తెలుపుకుంటూ మళ్ళీ రాబోయే రాబోయే సీజన్స్ కూడా అందరూ మీ అనగా స్పాన్సర్స్ అనగా అందరూ ముందుకు వెళ్తే ఇంకా మంచిగా తీసుకెళ్తూ తీసుకెళ్ళాలని కోరుకుంటున్నాను ఉద్దేశం